నెల్లూరు జిల్లా వింజమూరులో ఎంపీపీ మోహన్ రెడ్డిపై ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. వింజమూరులో 12 మంది ఎంపీటీసీలు ఉండగా 8 మంది మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అవిశ్వాసం పెట్టారు. తనను అవమానపరచాలనే అవిశ్వాసం పెట్టారని ఎంపీపీ మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తనకు 2 గంటల సమయం ఇస్తే కూర్చుని మాట్లాడుకుందామని ఆర్డీఓను కోరారు. తన పరువు తీయాలనే ఉద్దేశంతోనే ఎంపీటీసీలు ఈ నిర్ణయం తీసుకున్నారని, అవసరమైతే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పారు.
మేడం గారు లోపల దీక్ష
చేయండి, మన స్కూల్ మనకు అన్నిటికీ ఉపయోగపడుతుంది.
సార్ ఏం లేదు సార్, 11ంటికి స్టార్ట్ అయ్యిద్ది. అన్ని అనుకూలిస్తే 11ంటికి స్టార్ట్ అయ్యిద్ది. ఆ వడ్లు అయిపోయింది సార్ 15. ఈ కోరం ఉందంటే 12 మందిలో ఒక 8 మంది అన్న ఉంటే 15.
ఓటు కేవలం ఎంపీటీసీలు మాత్రమే ప్రతి సభలో ఉండాలని కదా మేము కూడా ఎంపీటీసీలు ఓటేస్తారే కదా గెలిచింది. వీళ్ళు ముగ్గురు కలిపే కోరం కానీ, వీళ్ళు ముగ్గురు కలిపే తీర్మానం కానీ మీరు ఇంకా మన మండలానికి సంబంధించి ఇక్కడి నుంచే నడిచి వచ్చేది.
ఏదో నిలబడి చేస్తాం దానికి.
వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా బస్సు ఏమో
ఏం డైరెక్ట్ గా ఇచ్చి సంతకం పెట్టాలి కదా వాళ్ళు రిసీవ్.
లోపల పంపిస్తారు చెక్ చేసి.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రెస్ వాళ్ళ పని.
ఒకటి వచ్చినట్టు పార్టిసిపేట్ చేయాల్సిన పనిలే మనం పర్యవేక్షణ.
మాట్లాడు మాట్లాడు.
నా దగ్గర డబ్బులు తీసుకో, నాకు తెలియదు. నువ్వు నా డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడికైనా పో. నా డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడికైనా తీసుకుపో. మీరు రాజకీయాన్ని వ్యాపారంలో విచారణ చేశారు, పార్టీని దెబ్బతీస్తున్నారు.
అందరూ ప్రజాసేవ చేయడానికి వచ్చిందా?
తెలుగుదేశం పార్టీ అంటే కార్యక్రమంలో
ప్రజాసేవ చేయడానికి వచ్చిందా
నా డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడికైనా పో. నా డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడికైనా పో.
ఏదైనా ఎవరు పెట్టి వాళ్ళకి ఏర్పాటు చేసి
ఎక్కడికైనా పో. ఇస్తారా? అంటే ఓటింగ్ ఇస్తారా?
ఇస్తారా? రా ఇస్తారా? ఇస్తారా? రాయా ఇస్తారా? ఇస్తా. ఏడాది కూర్చొని
మేమున్నా భయపడాల్సిన, మేమున్నా భయపడాల్సిన
మాకు న్యాయం జరగాలి. వైఎస్ఆర్సీపీ.
అక్రమం అన్యాయం సార్, ఇది అక్రమం అన్యాయం సార్. కూర్చోబెట్టారు సార్. నేను ఎంపీటీసీని, ఎంపీటీసీ. ఈయన భయపించి తెచ్చారు సార్. ఈయన బలవంతంగా తీసుకుని భయపడి ఇక్కడ కూర్చోన్నాడు సార్. అంతా వచ్చేస్తుంది. నాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా వస్తున్నారు, అంతా మా పార్టీ అంతా వస్తున్నారు.
లోపల కూర్చోవచ్చు.
మా డబ్బులు మాకు ఇచ్చి మీరు ఎక్కడ Telugu Desam పార్టీ ఇక్కడ అన్యాయం జరిగితే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే దాని బాధ్యత ఎమ్మెల్యే గారు, మీ బతుకు మీ 8 మంది బాధ్యత వహించాల్సి వస్తుంది. అంతే. అది వారికి రమ్మని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. వాళ్ళందరూ ఒకటే పార్టీనే కాదట్లా కూర్చొని మాట్లాడుకున్నాక నిర్ణయం తీసుకుందాం. నేను సుబ్బారెడ్డికి ఇచ్చేదానికి రెడీ చెప్పి పంపిస్తే ఎట్ట తెచ్చుకోవాలి నాకు తెలుసు అన్నాడు. అంటే నన్ను అవమాన పాలు చేసి చేద్దామని ప్రిపేర్ చేశాను. నేను ఇస్తానన్నాను అతనికి. గుల్లిమడాల ఓబరెడ్డి ఒక పెద్ద మనిషిని పంపించారు నా దగ్గరికి. ఇస్తానన్నా, ఊర్లో చాలా మంది పెద్ద మనుషులు సాక్ష్యం దానికి. నన్ను ఇస్తానంటే కూడా కొందరు మాటలు చెప్పుడు మాటలు నేను ఎట్ట తెచ్చుకోవాలో తెలుసు, బలవంతంగా అవమానంగా నన్ను దించాలని చేస్తున్నాడు. దించుతారా సమానం దించాల్సిందే మీరు. నేను తెలుగుదేశం సీనియర్ ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నేను మొదటి పార్టీ మారాను.